కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన revanth reddy అధికారంలోకి రావడం, revanth reddy ముఖ్యమంత్రి కావడం, ఇది జరుగుతున్న పరిణామం. అయితే ఈ క్రమంలో అసలు సీఎం కుర్చీలో కూర్చునే వ్యక్తే కాదు, అందుకు అర్హుడే కాదు, కేవలం కేసీఆర్ పెట్టిన భిక్షతోటే ఆయన revanth reddy సీఎం సీట్లో కూర్చున్నాడని చెప్పేసి ఇటు హరీష్ రావు అటు కేటీఆర్ ఆరోపిస్తున్న నేపథ్యం, దీన్ని ఎట్లా చూస్తాం మనం?
బీఆర్ఎస్ పార్టీ శరాఘాతంలా తగిలాయి. అంటే వాళ్ళు ఊహించలే అసలు దీన్ని. ఏదో విధంగా చేసేసి మనం మిగతా రెండు పార్టీలని, అటు భాజపాని ఇటు వీలైతే ముస్లిమ్స్ని ఎటు అంటగాగుతున్న పార్టీలు ఏదైతే ఉన్నాయో వీళ్ళని కలుపుకొని ముందుకెళ్దాము, మనకి నలభై ఐదు సీట్లు వచ్చేసేస్తే మిగతా వాళ్ళని క్యాప్చర్ చేసుకొని ముందుకెళ్దాం, మిగతా వాళ్ళని కొనుక్కుందాం అన్న ఐడియా కూడా వాళ్ళకు ఉంది. వీళ్ళు హఠాత్తుగా ఆ పరిస్థితి నుంచి తెలంగాణ ప్రజలు ఓటు అనే ఒక వజ్రాయుధంతో ఊచకోత పోసేసారు. ఇప్పుడున్న పరిస్థితులలో ఏదైతే వీళ్ళు చెప్తున్నారో వాళ్ళు ఒక్కదాని తర్వాత ఒకటి వీళ్ళు చేసినటువంటి రాజకీయాన్ని అడ్డం పెట్టి, తెలంగాణ సెంటిమెంట్ని అడ్డం పెట్టి చేసినటువంటి అరాచకం ఏదైతే ఉందో అకృత్యాలన్నీ కూడా ఒకటి ఒకదాని తర్వాత బయటకు వచ్చేస్తున్నాయి. ఈ బయటకు వస్తున్నటువంటి నేపథ్యంలో వీళ్ళకి ఏం మాట్లాడో అర్థం కావట్లేక, ఎందుకంటే వాళ్ళు దొంగలంటే అర్థమవుతుంది ప్రతి దగ్గర. దొరలని చెప్పమని చెప్పండి, అట్లా వాళ్ళు దొరలే అనుకోండి ఒక యాంగిల్లో, మేము దొంగలం కాదు, మేము మంచి వాళ్ళం అని చెప్పమానండి, మేమే ఇస్తాం విజిలెన్స్ రిపోర్ట్స్ ఇప్పుడు, అది తప్పదు. వాళ్ళు ఎంతసేపటికి ఒక స్థితి ప్రజ్ఞతో మాట్లాడాల్సినటువంటి నాయకుడు అనుకున్నాం మొన్నటిదాకా నేను. హరీష్ రావు అంటే కొంచెం గౌరవం ఉంది, ఇప్పుడు ఆ గౌరవం పోతుంది రాను రాను. ఎందుకంటే అటు అసెంబ్లీలో కానీ ఇటు బయట కానీ మాట్లాడేది ఎట్లుందంటే, పార్టీని కాపాడుకోవాలి అనుకునే రాజకీయ ఎత్తుగడలు వేరండి, యువతల వాళ్ళ మీద గుడ్డగాసి మీద వేయటం వేరు. ఇప్పుడు నువ్వు ఎవరు పెట్టిన భిక్ష ఇది రేవంత్ రెడ్డికి? తెలంగాణ ప్రజలు ఇచ్చినటువంటి గౌరవం అది. మీకు మేము భిక్ష పెట్టినాం, తెలంగాణ పౌరులు మేము భిక్ష పెట్టినాం పోరాట యోధుల్లాగా. మేము పోరాటం చేసి యూనివర్సిటీలలో తన్నులు తిని మా బళ్ళు తగల పెట్టించుకొని, ఇన్సూరెన్స్ రాక కేసులు మీరు క్లోజ్ చేయలేక మళ్ళీ మీరు వచ్చిన కేసులు మీతో పెట్టించుకొని మేము మేము పెట్టే భిక్ష మీకు అది, తెలంగాణ ప్రజలు పెట్టే భిక్ష మీకు అది. మీరు ఆ భిక్షను అడ్డం పెట్టుకుని ఇలా వేలాది కోట్లు సంపాదించారు. మీ నాయకులలో వచ్చి వచ్చి చెప్పమానండి, నేను నిజాయితీ గల పౌరుని అండి, భరాసా పార్టీలో మేము చాలా గొప్ప వాళ్ళం అని చెప్పానండి. ఉతికి ఆరేస్తాం ఇలా ఒక్కొక్కళ్ళు ఎన్ని కోట్లు, అసలు కోట్లు అంటే విలువ లేకుండా చేశారు కదా. ఇప్పుడు ఈయన అగ్గిపెట్టే దొరకలేదంటే అప్పుడు నాటకాలు ఆడారు, ప్రజలు నమ్మారు. నీకు నిజంగా నువ్వు తెలంగాణ కోసం చచ్చిపోవాలనుకుంటే ఇప్పుడు చచ్చిపో, ఇప్పుడు ఇప్పుడు చచ్చిపోవాలా? ఏ రాష్ట్రాన్ని ఇంత అతలాకుతలం చేస్తారా మీరు? ఇష్టారాజ్యంగా చేశారు, కుంభకోణాలు బయటకు వస్తున్నాయి. కేసీఆర్ కానీ కేసీఆర్ కుటుంబం కానీ చెప్పినటువంటి అబద్ధాలు ఏదైతే ఉన్నాయో అన్ని బట్టబయలు అవుతున్నాయి కదా ఒకదాని తర్వాత ఒకటి. అటు మేడిగడ్డ ప్రాజెక్ట్ని మేదేసుకొని చేద్దాం అనుకున్నారు. ఎంత సిగ్గుచరం లేనటువంటి మాటలు అంటే అనకూడదు. కానీ ఇంకా నాగార్జున సాగర్ బాగుంటుంది, శ్రీశైలం ప్రాజెక్ట్ బాగుంటుంది, మిగతా కట్టినటువంటి ప్రాజెక్టులన్నీ బాగుంటాయి. కాంగ్రెస్ పార్టీ హయాంలో కట్టిన ప్రాజెక్టులు అవన్నీ కూడా ఇప్పుడు కాదు, ఒకప్పుడు.
అవును,
ధవళేశ్వరం ప్రాజెక్ట్ ఎప్పుడు వస్తుంది సార్? ఆర్ద్ర కట్టిన కట్టిన బ్రిడ్జ్ బాగుంటుంది. నిన్న కాక మొన్న కట్టినటువంటి బ్రిడ్జి కూలిపోవడానికి బెట్లు వస్తాయి. సిగ్గు లేకుండా ఇంకేం మాట్లాడతారు అసలు? అసలు మాట్లాడే అర్హత లేకుండా తెలంగాణలో బతికే అర్హత కూడా లేదు వీళ్ళకి. ఇది ఒక్క ఒక్కటా రెండా చేసింది తప్పులు.
ఇది చివరికి పోతూ పోతూ కూడా ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ నైన్ జీవోలు బయటకు తీసుకొచ్చేసి మేము మీ పార్టీ వాళ్ళు కంటగట్టుకోలేదా? ఇవాళ పరారీలో ఉన్నారు కదా, కరీంనగర్లో ఉన్నటువంటి ఒక ముగ్గురు కౌన్సిలర్ల మీద కేసులు, ఖమ్మంలో ఒక ఆయన అయితే జైలుకే పంపించారు, ఇక నల్గొండలో బయటకు తీస్తున్నారు, ఇక హైదరాబాద్ అయితే లెక్కే లేదు. అందుకనే revanth reddy గారిని విమర్శించే ముందు మనం పదేళ్ళు ఇక్కడ ఉన్నాము, అంటకాగినాం అందరితోటి, అన్ని ఆ పాపాలు చేసినామని చెప్పి చెప్పుకోవాలా. చేసి నువ్వు భిక్ష పెట్టుడింది అసలు కేసీఆర్ భిక్ష పెట్టుడింది. కేసీఆర్ అంటే ఒకప్పుడు భయపడే పరిస్థితి తీసుకొచ్చారు మీరు, ఒక నరరూప హంతకుల్లాగా చూస్తారు. చెప్పాలంటే ఒక వ్యవస్థలన్నీ నిర్వీర్యం చేసేసి మీరు మీ ఏకఛత్రాధిపత్యం నియంత్రిత పోకళ్ళకి మీరు బలి మిమ్మల్ని బలి పెట్టాలి అసలు. ఓడించారు కానీ ప్రజలు. ఏం నువ్వు మాట్లాడే మాట్లాడడానికి ధైర్యం ఉండాలి. ఇది తప్పు చేస్తూ తప్పులు చేసి ఇన్ని వేల కోట్లాది రూపాయలు అప్పులు చేసి రాష్ట్రం మీద రుద్ది సిగ్గుసేరం లేకుండా ఇంకా మాట్లాడతారా?
అవును.
వీళ్ళకి అర్హత లేదు, మాట్లాడే అర్హత కూడా లేదు అసలు. తెలంగాణ నుంచి తరిమి కొట్టడం మిగిలింది. ఇక ఏం మాట్లాడి లేవు. కేసీఆర్ భిక్ష, who is KCR? ఇప్పుడు ఒకప్పుడు ఉన్న కేసీఆర్కి ఉన్న గౌరవం వేరు, ఆ తర్వాత దొంగలాగా మారిండు కదా. ఇప్పుడు చెప్పమనంటే ఏ తప్పు చేయలేదు. ఇప్పుడు ఆల్రెడీ హైకోర్టు డైరెక్షన్ ఇచ్చింది. ఏది నువ్వు ఒక్కడే పదకొండు ఎకరాలు ఏదో వెయ్యి కోట్ల పైన ఉన్నటువంటి విలువైనటువంటి భూమిని నీ పార్టీ ఆఫీస్కి నువ్వు గుత్తాధిపత్యం సంతకాలు పెడతారా? ఇప్పుడు అది ఎఫ్ఐఆర్ హైకోర్టు ఏం చెప్పింది? సిగ్గర్ పెద్ద ఇట్లా ప్రతిదాన్ని తీస్తే ఎట్లుంటుందంటే ఇంకో ఇంకొక దారుణమైన నిజం చెప్తా అసలు. ఇంకో ఏడు కేసులు ఓపెన్ కాబోతున్నాయి. కరెక్ట్ ఫిగర్ మీకు ముందే చెప్తున్నాండి, ఏడు కేసులు కేసీఆర్ గారి మీద ఓపెన్ కాబోతున్నాయి, కాపాడుకోండి మీరు. కేసులు పెట్ట రెడీగా ఉన్నాయి ఇప్పుడు ఏడు కేసులు. ముందు ఎందుకు చెప్తున్నాం? అన్ని తప్పులు చేశారు.
ఏడు కేసులా?
ఏడు కేసులు రాబోతున్నాయి బయటికి. ఏడు కేసులు కరెక్ట్ ఫిగర్ చెప్తున్నానండి. రేపు హైకోర్టులో కేసు అయిపోతున్నారు త్వరలో, ఒక పది పదిహేను రోజులలో బయటకు వచ్చేస్తుంది అది. ఏడు కేసులలో మీరు ఎట్లా క్లోజ్ చేసుకున్నారు కేసులు అన్నీ బయటకు వస్తాయి. ఏమన్నా దాంట్లో నువ్వు కూడా ఒక సహనిందితుడివే కదా అప్పుడు.
అంటే ఈ దెబ్బతోటి కేసీఆర్ మరి జైలుకు పోతాడంటవా?
ఈ జైలుకి వెళ్తారా లేదా అన్నది న్యాయపరమైనటువంటి అంశాలు చాలా ఉంటాయండి దాంట్లో. ఎందుకంటే ఎప్పుడో పెట్టినటువంటి కేసులు ఒక ఇరవై ఏళ్ళు నానుస్తారు వీటిని, ఎందుకంటే మనకు అంచెలంచెలుగా న్యాయం వస్తుంది కాబట్టి.
అవును.
ఇది ఇనుక సుప్రీంకోర్టు లాంటిది ఏదో ఒక రోజు నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఏ కేసునైనా సరే ఒక one and half year daily trials నడపండి, ఒక వన్ ఇయర్లో క్లోజ్ చేయండి అంటే వీళ్ళకి శిక్షలు పడుతుందండి డెఫినెట్గా. ఎందుకు నిన్న కాక మొన్న ఆయన ఏది టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ అది మనకి రేరాలో పనిచేసే డైరెక్టర్ శివబాలకృష్ణ ఉన్నాడు కదా, మరి ఆయనకి వీళ్ళకున్న సంబంధాలు లేవా?
అంతే.
ఆయన ఒక్కడే ఐదు వందల కోట్లు సంపాదించిందంటే చివరి రెండేళ్లలో మరి అన్ని శాఖలు చూసుకుని వీళ్ళెంత సంపాదించాలా?
సార్ అంటే ఇప్పుడు ఈ సీఎం ఆయనే సీఎంగా రాలేదు, కేవలం ప్యాకేజీ తోటి వచ్చిండు, లేకపోతే పైరవి సీఎం ఈయనే అని చెప్పేసి అంటున్నారు.
ఇవన్నీ అవగాహన నేను మాట్లాడండి. వాస్తవంగా అంటే ప్రతి ఒక్కరికి ఒక కళ ఉంటుందండి జీవితంలో. రాజకీయం కళ ఉండాలి, ఒక మనిషి అనేవాడికి కళ ఉండాలి. భవిష్యత్తు గురించి అందమైన కళ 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 రంగుల కళ కలండి అని చెప్పినటువంటి అబ్దుల్ కలాం ఏదైతే చెప్పాడో అలాంటివి ఉండాలి డెఫినెట్గా. ఎందుకంటే మన సమాజం ముందుకు వెళ్ళాలంటే ప్రతి ఒక్కరికి ఒక ఊహాజనితమైనటువంటి ఒక అద్భుతమైన ప్రపంచం ఉండాలి కళలో, దాన్ని చేరుకోవడానికి కష్టపడాలి. revanth reddy కష్టపడ్డాడండి.
నువ్వు ఇంత ఇబ్బంది పెట్టినావు, నీ దగ్గర ఇద్దరు ముగ్గురు కోర్టులో చేరాను, చేరి ఒక రాజకీయపరమైనటువంటి ఒప్పందాలలో భాగంగా జరుగుతున్న దాన్ని నువ్వు ఓటు నోటు కేసు కింద మలిచినావు కదా. అంటే నువ్వు చూస్తుండగానే నీ కేసులో రెడ్ హ్యాండెడ్ చిక్కినట్టు నువ్వు చూపించి ఒక దొంగలాగా చిత్రీకరించాలనుకున్నావు. కాలచక్రం గిర్రును తిరిగిన తర్వాత ఏమైందంటే మనిషి పట్టుదల అట్లే ఉంటుంది. revanth reddy వీళ్ళు చూసింది ఒకటే ఫేస్ అండి, సెకండ్ ఫేస్ ఎలా ఉంటుందో చూస్తే గిలగిలాడతారు. పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత మాట్లాడమనండి, పరారీలో ఉంటాడు ఒక్కొక్కడు. ఆయన సెకండ్ ఫేస్ తెలియదు ఎవరికి ఇంకా, ఎందుకంటే కొత్త ప్రభుత్వంలోకి వచ్చినాం కాబట్టి ఏదో మాట్లాడకుండా ఆయన ఏదో గుమ్మరంగా ఉంటున్నాడు. నాకు తెలిసినంతవరకు revanth reddy వీళ్ళందరూ అనుకున్నటువంటి revanth reddy రాజకీయ నాయకుడు revanth reddy కాదండి, ఆయన ఒక విలక్షణమైన వ్యక్తి. పగా ప్రతీకారాలు ఉంటాయండి మనిషిన తర్వాత. నువ్వు కూతురు పెళ్లి జరుగుతుంటే పోనీకుండా నువ్వు జైళ్ళలో
అందరం వాళ్ళ ప్రాంతం కూడా ఫ్యాక్షన్ ప్రాంతం.
డెఫినెట్ అంటే ఫ్యాక్షన్ లక్షణాలు అయితే లేవు. ఆ విషయంలో revanth reddy గారిని మెచ్చుకోదగింది ఏంటంటే ఆయన ఎవరిని కూడా ఒకవేళ ఆయన గురించి ఎవరు విమర్శిస్తున్నా కూడా ముందు నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేస్తారు, అంటే వివరించడానికి ప్రయత్నం చేస్తారు. అది సహజం. అది అది ఏదైనా పొరపాటు అక్కడక్కడ జరిగినా కూడా ఇది ఇలా కాదండి ఇలా అని చెప్పేసి విచక్షణ జ్ఞానం ఉంది.
అవును.
ఎందుకంటే ఆయన జర్నలిజం ఫీల్డ్ నుంచి వచ్చాడు కాబట్టి ఆ విచక్షణ జ్ఞానం ఆయనకి ఎంతవరకు ఉపయోగపడ్డదంటే శత్రువుని ఏ విధంగా ఎలా ఢీకొట్టాలో తెలుసండి. ఇప్పుడు చెప్తున్నాడు కొన్ని విషయాలు. జర్నలిస్టులతో ఆయన మీటింగ్ అయ్యేది రాత్రి పదకొండింటి తర్వాత కూర్చున్న రోజులు ఉన్నాయి బజార్లో, ఎక్కడ రెస్టారెంట్లో కాదండి, బజార్లలోనే రోడ్ల మీదనే మాట్లాడుకున్న రోజులు ఉన్నాయి.
బయటనే. అవును అవును అవును.
మేము మాట్లాడిన రోజులు కూడా ఉన్నాయి సార్. ఎందుకంటే ఆయన పిలిచి ఆ టైంలో వీలైందండి అంటే జర్నలిస్టులు అడ్జస్ట్మెంట్ అయ్యేటోళ్ళు. ఒకసారి సార్ మీ ప్రోగ్రామ్ ఉంది కదండి పలానా పదిన్నర దాకా, మరి మీరు వచ్చినప్పుడు గంట పడుతుంది కదండి అంటే కొంచెం వెయిట్ చేయండి బ్రదర్ మీతో మాట్లాడతా అని చెప్పి రిక్వెస్ట్ చేసిన రోజులు ఉన్నాయి. అంటే రాజకీయ నాయకుడికి ఉండాల్సింది వినయం కావాలి ముందు, రెండు సమాచార సేకరణ కావాలి. మీ దగ్గర ఏం జరిగింది, మీరు ఏం చేశారంటే మాట్లాడే జర్నలిస్టులు అందరూ తీసుకెళ్ళి జైల్లో పెట్టారు, మాట్లాడే స్వచ్ఛంద సేవా కార్యకర్తలను తీసుకెళ్ళి లోపల పెట్టారు, ఆర్టీఐ అడిగి లోపల పెట్టారు. పోలీస్ డిపార్ట్మెంట్ని బానిసలాగా చూసినటువంటి వ్యవస్థ మీది. మీరు పార్టీ అంటే ఒప్పుకొని మీరు ఒక వ్యవస్థ సృష్టించుకున్నారు. ఆ వ్యవస్థలో ఏంటంటే మీరు మాత్రమే ఉండాలి, మిగతా వాళ్ళంతా నాశనం అయిపోవాలని కోరుకున్నారు మీరు.
ఓకే.
చివరికి ఆ నాశనం మీ మీదకి వచ్చింది. ఎప్పుడైనా అంతేనండి, మనం ఎప్పుడైతే పక్క నాశనాన్ని కోరుకుంటామో ప్రకృతి మామూలుగా ఉండదండి. లేకుంటే ప్రకృతి చూస్తేనే కదా మేడిగడ్డ చూడండి కరెక్ట్ ఎన్నికల ముందే జరిగింది. అందుకనే వీళ్ళు మాట్లాడేటప్పుడు మేము గతంలో ఏం చేసాము, అసలు వీళ్ళకి వాయిస్ ఉండదు కదా సార్.